Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక ప్రేమ నర్మద కలిసి భద్రావతిని ఎలా అయినా బోల్తా కొట్టించి వాళ్ళింటి బతుకమ్మని ఇక ప్రేమ తీసుకెళ్ళి అక్కడ పెడుతుంది. అలాగే అందరూ కలిసి బతుకమ్మని ఆడటానికి ఇంకా సిద్ధమవుతుంటారు. ఇక ఇటు చూస్తే సాగర్ అయితే నర్మద దగ్గరకు వచ్చి, నర్మద, ఎప్పుడు ఎదుటి వాళ్ళ కళ్ళల్లో సంతోషాన్ని చూస్తావా, నువ్వు సంతోషాన్ని అడగవా అని అంటుంటే, ఏం మాట్లాడుతున్నావు సాగర్, సంతోషాన్ని అడగడమేంటి అని అంటుంటే, చూడు ఎదుటి వాళ్ళు ఆనందపడితే వాళ్ళ ఆనందాన్ని నీ ఆనందంగా ఫీల్ అవుతావు, కానీ నీ కళ్ళల్లో ఉన్న బాధని ఎదుటి వాళ్ళకి కనిపించేలాగా కనపడవు కదా. అయినా ఇలా అందరికీ అన్నీ చేస్తావు, నీకేమీ చెయ్యమని అడగవా? అందుకే నీ మనసులో ఉన్న బాధని అర్థం చేసుకుని నీ సంతోషం కోసం ఒకసారి అటు చూడు అని చెప్పి ఇక నర్మదని వాళ్ళ అమ్మా నాన్నలకి చూపిస్తాడు. ఒక్కసారిగా నర్మద అయితే వాళ్ళని చూసి చాలా ఆనందపడుతుంది. అమ్మా నాన్న, మీరు బతుకమ్మని మన ఇంటి దగ్గర ఉన్న గుడికి తీసుకెళ్తారు కదా, మరి ఎంత దూరం ఇక్కడికి వచ్చారేంటి? ఇలా ఆ దేవుడే మిమ్మల్ని పంపించాడేమో, నాకు మిమ్మల్ని చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది అని చెప్పి నర్మద అయితే వాళ్ళమ్మ నాన్నల్ని దగ్గరికి తీసుకుంటుంది. ఇంకా అదంతా చూసిన సాగర్ అయితే చాలా ఆనందపడతాడు. ఇక నర్మద వాళ్ళమ్మ నర్మదతో, నర్మద, మేము ఇక్కడికి రావడానికి కారణం అల్లుడేనమ్మా అని చెప్పడంతో ఒక్కసారిగా నర్మద సాగర్ వైపు చూస్తుంది. సాగర్ అవును అన్నట్టుగా కళ్ళ నరుపుతాడు. ఇక వాళ్ళ నాన్న, చూడమ్మా నర్మద, నువ్వు పండగ రోజు బాధపడకూడదని నాకిష్టం లేకపోయినా కాదనకుండా ఇక్కడికి వచ్చాను, ఇప్పుడు నీకు సంతోషమేనా అని చెప్పి ఇక నర్మద వాళ్ళ నాన్నగారు కూడా నర్మద తల మీద చెయ్యి వేసి నిమురుతారు. ఇక వాళ్ళ అమ్మని నాన్నని కూడా రామరాజు దగ్గరికి తీసుకెళ్తూ ఉంటే నర్మద వాళ్ళ నాన్న, చూడమ్మా నర్మద, కేవలం నీ సంతోషం కోసమే ఇక్కడికి వచ్చాం, అంతేగాని ఎవరితోనో బంధాన్ని కలుపుకోవడానికో బంధుత్వాన్ని పెంచుకోవడానికో ఇక్కడికి రాలేదు అని చెప్పి ఇక నర్మద వాళ్ళ నాన్న అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. నర్మద అయితే అలా రామరాజు దగ్గరికి రాకుండా వాళ్ళ నాన్న వెళ్ళిపోవడాన్ని చాలా బాధపడుతుంది. ఇక నర్మద వాళ్ళ అమ్మగారు మాత్రం నర్మదతో మాట్లాడుతూ, చూడమ్మా నర్మద, మీ నాన్నగారు ఇక్కడ దాకా వచ్చారు, అలాగే రేపొద్దున్న మీ మావయ్య గారితో కూడా ఖచ్చితంగా మాట్లాడతారు అని చెప్పి ఇక వాళ్ళమ్మ నర్మదకి నచ్చ చెప్తుంది. ఇక నర్మద అయితే ఆవిడ్ని తీసుకుని రామరాజు అలాగే వాళ్ళ అత్తయ్య దగ్గరికి వెళ్తుంది. వేదవతి అయితే నర్మద వాళ్ళ అమ్మని చూసి వదిన గారు బావున్నారా అని చెప్పి ఇంకా పలకరిస్తుంది. అలాగే రామరాజు కూడా చెల్లెమ్మ ఇప్పుడు బావగారి ఆరోగ్యం ఎలా ఉంది అని చెప్పి వాళ్ళు ఇక నర్మద వాళ్ళ అమ్మగారితో ప్రేమగా ఆప్యాయంగా మాట్లాడుతుంటే ఇదంతా చూసిన వల్లి కోపంతో రగిలిపోతుంది. ఏంటి ఈ నర్మద పుట్టింటి వాళ్ళు మావయ్య గారితో కలిసిపోతున్నారు, అలా జరిగితే ఆ ఇంట్లో నాకున్న స్థానం ఇంకా దిగజారిపోతుంది అని చెప్పి ఇక వల్లి తన మనసులో అనుకుని ఇక వాళ్ళ అమ్మ వాళ్ళకి ఫోన్ చేస్తుంది. ఒక్కసారిగా భాగ్యం వల్లి ఫోన్ చూసి, అమ్మడు ఏంటే ఇప్పుడు ఫోన్ చేశావు అని అంటుంటే, అసలు మీకు బుద్ధుందా, మీరు మనుషులేనా అని చెప్పి ఇక వల్లి అయితే భాగ్యాన్ని అలాగే ఆనందరావుని తిడుతుంది. ఒక్కసారిగా ఆనందరావు, అమ్మడు అదేటే అమ్మ నన్ను పట్టుకుని అంతలేసి మాట్లాడుతున్నావు అని అంటుంటే, మరి ఇంకేం చేయాలి, ఇక్కడ అందరం కలిసి బతుకమ్మని తీసుకుని వచ్చాం, కానీ మీరు మాత్రం బతుకమ్మని తీసుకురాకుండా అసలు ఏం చేస్తున్నారు అని అంటుంటే భాగ్యం, చూడమ్ముడు మన పరిస్థితి ఎట్లాంటిదో నీకు బాగా తెలుసు. ఇంతకు ముందంటే మీ మామయ్య గారిని నమ్మించడం కోసం రకరకాల వేషాలు వేసేవాళ్ళం, ఇప్పుడు ఏం చేస్తాం అమ్మడు అని అంటుంటే, చూడమ్మా మీరు బతుకమ్మను తీసుకుని ఇక్కడికి రండి, ఇక్కడ జరుగుతుంది చూస్తుంటే ఇక నాకు ఈ ఇంట్లో స్థానం మరింత దిగజారిపోతుంది అనిపిస్తుంది అని చెప్పి వల్లి అయితే ఇక జరిగిందంతా కూడా భాగ్యానికి చెప్పడంతో ఒక్కసారిగా భాగ్యం, ఏటమ్ముడు అంత పని జరిగిందా, పేమ వాళ్ళ పుట్టింటి వాళ్ళతో బతుకమ్మ తీసుకెళ్ళిందా, అలాగే నర్మద వాళ్ళ పుట్టింటి వాళ్ళు బతుకమ్మను తీసుకుని వచ్చారా, సరే సరే మేము ఒక్క క్షణంలో అక్కడ ఉంటాం అని చెప్పి ఇక ఒక్కసారిగా భాగ్యం అక్కడ మాయమయ్యి ఇక్కడ ప్రత్యక్షమైనట్టుగా అవుతుంది. ఇక వల్లి అయితే అమ్మాయి వచ్చేసారా అని అంటుంటే, అమ్మడు నువ్వు పిలవడం నేను రాకపోవడమా అని చెప్పి ఇక భాగ్యం అలాగే ఆనందరావు కూడా చక్కగా రెడీ అయ్యి ఇక బతుకమ్మని తీసుకుని వస్తారు. ఇంకా వల్లి అయితే బతుకమ్మని అక్కడ పెట్టి ఇంకా వాళ్ళని రామరాజు దగ్గరికి తీసుకెళ్తుంది. ఇంకా భాగ్యమైతే, అమ్మడు మీ మావయ్య గారిని సొత్తుంటేనే నాకు చాలా భయంగా ఉంది, మీ నాన్నకి గుండెపోటని చెప్పాను, ఇప్పుడు మళ్ళీ జరిగిపోయిన దాని గురించి నన్ను ఎక్కడ అడుగుతారో ఏంటో అని అంటుంటే, అబ్బా అదేం కాదులే అమ్మా, ఇప్పుడు నాన్నకి బాగాలేదని చెప్పాం కదా, దాని గురించే మాట్లాడతారు అని చెప్పి ఇక వల్లి అయితే రామరాజు దగ్గరికి భాగ్యాన్ని ఆనందరావుని తీసుకెళ్తుంది. ఇక వాళ్ళిద్దరు కూడా చాలా ఆప్యాయంగా నమస్కారం అన్నయ్య గారు, నమస్కారం చెల్లెమ్మ అని చెప్పి ఇంకా అందరూ కూడా మాట్లాడుతుంటారు. రామరాజు అయితే ఇంకా ఆనందరావుని చూసి, బావగారు మీకిప్పుడు ఆరోగ్యం బాగానే ఉంది కదా అని అడగడంతో ఆ బాగానే ఉంది అని అంటుంటే, అవును ఆ రోజు మాట్లాడుతుండగా సడన్గా మీకు గుండెపోటు రావడం అసలు అంతా ఒక కలలా అయిపోయింది, ఇప్పుడు మీతో మాట్లాడొచ్చా అని అడగడంతో ఒక్కసారిగా భాగ్యం, అన్నయ్య గారు ముందు పండగ చేసుకోవాలి కదా, అందరూ చూడండి బతుకమ్మని తీసుకొచ్చి దాని చుట్టూ ఆడుతున్నారు, మనం కూడా బతుకమ్మ చుట్టూ ఆడాలి కదా, అమ్ముడు రండి, ఏమయ్యా నీకు కొంచెం సలగాలు కావాలి కదా, నువ్వు అటా అటా ఎల్లు అని చెప్పి ఇక ఆనందరావుని అలా పక్కకి పంపిస్తుంది. ఇక భాగ్యమైతే వల్లిని తీసుకుని బతుకమ్మ చుట్టూ తిరగడానికి వెళ్తుంది. ఓసే అమ్మడు, మీ మావయ్య గారంటే అడగరు అనుకుంటే అదే విషయం గురించి ఇప్పుడు మాట్లాడతారు అని చెప్పి ఇక వల్లి అలాగే భాగ్యం మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక రామరాజు అయితే వేదవతితో, బుజ్జమ్మ నీతో కాస్త మాట్లాడాలి అని అంటుంటే, ఏంటండి ఇప్పుడేం మాట్లాడతారు, దేని గురించి అని అంటుంటే, ఇంకా దేని గురించి, మీ పుట్టింటి వాళ్ళ గురించే. అయినా ఇందాక మీ పుట్టింటి వాళ్ళ బతుకమ్మని ప్రేమ ఎందుకు తీసుకెళ్తుంది అని అంటుంటే ఒక్కసారిగా వేదవతి ఏం చెప్పాలో అర్థం కాక తనలో తను తడబడుతూ, అది అది ఏమండి అసలు ఏంటండి మీరు అక్కడ అందరూ బతుకమ్మ ఆడుతుంటే మీరు మాత్రం నన్ను నువ్వు కూడా వెళ్ళి ఆడు అని చెప్పకుండా ఇక్కడ కూర్చోపెట్టి మాటల మీద మాటలు, ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తున్నారు. అసలు మీరే మనిషండి, భార్య ఆనందాన్ని మీరు ఏమాత్రం కూడా కోరుకోవట్లేదు అని చెప్పి వేదవతి అయితే ఇక రామరాజుని మాటల్లో పెట్టేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఒక్కసారిగా రామరాజు, ఏంటి నేను బుజ్జమ్మ మోహన్లో సంతోషాన్ని చూడట్లేదా, అసలు బుజ్జమ్మ ఏంటి అలా మాట్లాడింది అన్నట్టుగా ఇక రామరాజు అయితే దిక్కులు చూస్తూ ఇంకా వేదవతిని చూస్తాడు. ఇంతలో ప్రేమ ధీరజ్ దగ్గరకొచ్చి ధీరజ్ అని పిలవడంతో ఇక ఒక్కసారిగా ధీరజ్, ఏంటి అయినా అందరూ అక్కడుంటే నువ్విక్కడ ఏం చేస్తున్నావు అని అంటుంటే, అదేంటి ధీరజ్, నేను నీకోసం వచ్చాను కానీ నువ్వు అలా అడుగుతున్నావేంటి అని అంటుంటే ఇక ఇంతలో నర్మద, ప్రేమ రా అక్కడందరూ బతుకమ్మ ఆడుతున్నారు అని చెప్పి ఇక ప్రేమని తీసుకెళ్ళి బతుకమ్మ చుట్టూ ఇక బతుకమ్మ పాటలు పాడుతూ చుట్టూ ఆడుతూ ఉంటారు. ఇంకా అలా ఆడుతూ ప్రేమ ఇక వాళ్ళ అమ్మతో, ఇంకా అలాగే వేదవతి అయితే భద్రావతి వెనుక, ఇక నర్మద వాళ్ళ అమ్మ వెనుక, అలా అందరూ కూడా వాళ్ళ వాళ్ళ పుట్టింటి వాళ్ళ వెనుక నుంచుని ఇక సంతోషంగా బతుకమ్మని ఆడుతూ ఉంటారు. ఇక ఇదంతా చూసిన వల్లి, అమ్మోయ్ చూడొకసారి అందరూ ఎట్టా కలిసిపోయారు, ఇదంతా కావాలని గూడు పుట్టనిలా అనిపిస్తుంది నాకెందుకో, కావాలని ఆ నర్మదా ప్రేమ మా అత్తయ్య గారు కలిసి ఇదంతా ప్లాన్ చేసినట్టుగా అనిపిస్తుంది, అందుకే నిన్నిక్కడికి రమ్మన్నాను అని చెప్పి ఇక వల్లి అయితే భాగ్యంతో చెప్పడంతో భాగ్యం, సుడముడు ఈ బతుకమ్మ పూర్తయ్యేలోపు ఈ ఈ రెండు కుటుంబాల మధ్యలో ఎలా నిప్పు రాజేస్తానో సోతావుగా నువ్వే అని చెప్పి ఇక భాగ్యం మాట్లాడుతుంది. ఇది ఇలా ఉండగా ఇక అమూల్య అయితే చాలా అందంగా రెడీ అయ్యి ఒక దగ్గర కూర్చుని అన్నీ సర్దుతూ ఉంటుంది. ఒక్కసారిగా విశ్వక్ అమూల్యని చూసి షాక్ అయిపోతాడు. అంతవరకు కూడా విశ్వక్ కేవలం కుటుంబం పగలతోనే అమూల్యని ప్రేమిస్తున్నట్టుగా నటించాలి అనుకుంటాడు. కానీ అమూల్యని అలా చూసేసరికి రెప్ప కూడా వెయ్యలేడు. ఇక ఇంతలో అక్కడికి సేనాపతి వస్తాడు. రేయ్ విశ్వ అని పిలుస్తుంటే ఇక విశ్వ ఉలుకు పలుకు లేకుండా అమూల్యని అలాగే చూస్తాడు. రేయ్ విశ్వ, ఇక్కడ పిలుస్తుంటే ఎటు దిక్కులు చూస్తున్నావు అని చెప్పి సేనాపతి అయితే విశ్వక్ని గట్టిగా పిలవడంతో ఒక్కసారిగా విశ్వక్ ఉలికిపడి, నాన్న ఏంటన్నా పిలిచారు అని తడబడుతుంటే, ఏంట్రా నేనిక్కడ పిలుస్తుంటే నువ్వు అటేటో దిక్కులు చూస్తున్నావు, ఆయన ఒక మనిషి వచ్చి పిలుస్తుంటే అంత పరధ్యానంగా ఉన్నావేంటి అని అంటుంటే ఇక ఇంతలో భద్రావతి, ఏంటి సేనా ఏమైంది అని అంటూ ఉంటే, అక్క అక్కడ పూజారి గారు మొదటి పూజని మనకే చేస్తారు కదా, అందరం మనం వెళ్ళాలక్కడికి అని చెప్పడంతో ఇక ఇంతలో విశ్వక్కైతే, నానా ఒకసారి అటు చూడు, ఆ రామరాజు కుటుంబం కూడా మనతో పాటు పోటీగా మొదటి పూజ జరిపించుకోవడానికి వస్తున్నారు. ప్రతి సంవత్సరంలాగా రెండు కుటుంబాలకి ఒకేసారి పూజ జరిపిస్తే ఈసారి మాత్రం నేను ఊరుకునేదే లేదు అని అంటుంటే ఇక భద్రావతి, రేయ్ విశ్వ అని చెప్పి విశ్వక్ వైపు చూసి కళ్ళతో సైగ చేస్తుంది. ఒక్కసారిగా విశ్వక్ ఆ మాటలకి సైలెంట్ అయిపోతాడు. ఇంకా భద్రావతి అయితే, సేన పండగ రోజు గుడిలో గొడవలదు అని చెప్పి ఇక భద్రావతి అయితే తన కుటుంబంతో లోపలికైతే వెళ్తుంది. అలాగే రామరాజు కూడా తన కుటుంబంతో లోపలికైతే వెళ్తారు. ఇక పూజారి గారు, రండమ్మా, రెండు కుటుంబాలకి ఎప్పటిలాగే ఒకేసారి పూజ చేస్తాను అని చెప్పి ఇద్దరి దగ్గర పూజా సామాగ్రి తీసుకుని ఇంకా పూజని జరిపిస్తూ ఉంటాడు. ఇక ఇక్కడ చూస్తే వేదవతి అయితే భద్రావతిని అలాగే రెప్ప వేయకుండా చూస్తుంది. ఇంకా ప్రేమ అయితే వాళ్ళ నాన్న వంక, అలాగే వాళ్ళ అమ్మ వంక, ఇక వాళ్ళ అన్నయ్య వంక రెప్ప వేయకుండా చూస్తూ ఎలా అయినా సరే రెండు కుటుంబాలు కలిసిపోవాలి అని చెప్పి ఇక దేవుడికి నమస్కరించుకుంటూ ఉంటుంది. ఇక ఇక్కడ చూస్తే సేనాపతి అలాగే రామరాజు ఇద్దరు కూడా ఒకరినొకరు కోపంగా చూసుకుంటారు. ఇక విశ్వక్ మాత్రం అమూల్యని ప్రేమగా కొంటెగా చూస్తాడు. ఇక వల్లి అది గమనించి ఈ బండోడొకడు దేవుడి దగ్గర కూడా రెప్ప వేయకుండా ఆ మనిషిని తినేద్దామా అన్నట్టుగా ఎట్లా చూస్తున్నాడో అని చెప్పి ఇంకా వల్లి అనుకుంటూ ఉండగా ఇక విశ్వక్ వల్లి వైపు సైగ చేసి ఎలా అయినా సరే ఈరోజు అమూల్యని నాతో మాట్లాడించాలి అని చెప్పి ఇంకా విశ్వక్ వల్లిని అడుగుతూ ఉంటే వల్లి, అక్కడ మావయ్య గారున్నారు, తెలిసిందంటే నన్ను ఇక్కడే చంపేస్తారు, నేనేదో ఒకటి చేస్తాను, నీకు దండం పెడతానురా బాబు, నువ్వు నాతో ఇప్పుడు మాట్లాడమాకు అని చెప్పి ఇక వల్లి అయితే విశ్వక్కి చెప్తుంది. విశ్వక్ మాత్రం అమూల్యని చూసి తన మనసులో దీన్ని ఇంతవరకు ఎప్పుడూ కూడా సరిగా చూడలేదు, ఇది ఇంత బాగుందని నాకు అస్సలు తెలీదు, చూస్తుంటే నాకేంటి దీన్ని అలాగే చూడాలనిపిస్తుంది అని చెప్పి ఇక విశ్వకైతే తన మనసులో అనుకుంటూ అమూల్యని అలాగే చూస్తాడు. ఇక అమూల్య అయితే ఈ బండోడేంటి నన్ను ఇలా చూస్తున్నాడు అని అనుకుంటూ ఇక అమూల్య అయితే వల్లిని ముందుకు లాగి వల్లి పక్కగా నుంచుంటుంది విశ్వకి కనిపించకుండా. ఇక ఇది ఇలా ఉండగా పూజ పూర్తయిన తర్వాత అందరూ కూడా బయటకి వస్తారు. ఇక ప్రేమ అయితే కొబ్బరి చిప్పని కొట్టి తినాలని ప్రయత్నిస్తూ ఉంటే ఇక ధీరజ్ ప్రేమ చేతిలో ఉన్న కొబ్బరి చిప్పని లాక్కొని తనే పగల కొడతాడు. అలా పగల కొట్టేటప్పటికి ధీరజ్కి చెయ్యి కాస్త బ్లడ్ కొబ్బరి చిప్ప తగిలి రక్తం వస్తుంది. అలా రక్తం రావడంతో ఇక ప్రేమ వెంటనే ధీరజ్ వేల్ని తన నోట్లో పెట్టేసుకుంటుంది. ఇక ధీరజ్ అయితే ఏయ్ ప్రేమ అని అంటుంటే నువ్వాగు అని చెప్పి ఇక ప్రేమ అయితే ధీరజ్ వేల్ని చప్పరిస్తూ ఇక ఆ తనతో నువ్వు జాగ్రత్తగా చూసుకోవాలి కదా, చూడు ఎంత బ్లడ్ పోయిందో, ఇట్లా చేస్తే బ్లడ్ ఆగుతుందని చిన్నప్పుడు మా అమ్మ చెప్పింది అని చెప్పి ఇక ప్రేమ అయితే ధీరజ్తో చెబుతూ ఉంటే ఇక ధీరజ్ ఆ వేల్ని చూసుకుంటూ ఇక ప్రేమ మాటలకి తనలో తను చిన్నగా నవ్వుకుంటూ ఇక అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక ఇంతలో నర్మద అయితే ప్రేమ పక్కన కూర్చుని, ఏంటి ప్రేమ ఇంకా ఆలోచిస్తున్నావు, చూడు ఇదే మంచి సమయం, నీ మనసులో ఉన్న ప్రేమని ధీరజ్కి చెప్పు, ధీరజ్ ఖచ్చితంగా నీ ప్రేమని యాక్సెప్ట్ చేస్తాడు, తర్వాత ఈ రోజు నుంచే మీరు కొత్త జీవితాన్ని మొదలు పెట్టచ్చు అని చెప్పి ఇక వల్లి అయితే నర్మద అయితే ప్రేమకి నచ్చ చెప్పడంతో ప్రేమ సరే అక్క సరే అని అనుకుంటూ అక్కడి నుంచి వెళ్తుంది. ఇక ఇదంతా గమనించిన వల్లి, అదేంటి వీళ్ళిద్దరూ ప్రేమించి పెళ్లి చేసుకున్నారు కదా, మరి ప్రేమ ధీరజ్కి తన మనసులో ఉన్న ప్రేమని చెప్పడమేంటి, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది, కొంపతీసి అమ్మ అనుమానించినట్టు నిజంగానే ధీరజ్ ప్రేమ మెడలో అనుకోని పరిస్థితుల్లోనే తాళి కట్టాడా అన్నట్టుగా ఇక వల్లి అయితే ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడికి విశ్వకొచ్చి, హలో ఈరోజు అమూల్యతో మాట్లాడిస్తా అన్నారు అని అంటుంటే ఇక వల్లి అయితే ఏడొకడు నన్ను చావగొడుతున్నాడు, మాట్లాడితే అమూల్యతో మాట్లాడిచ్చని నన్ను హింసిస్తున్నాడు, అమ్మోయ్ చూడమ్మా అని చెప్పి ఇక పక్కన ఉన్న భాగ్యాన్ని పిలవడంతో భాగ్యం, ఇదిగో అబ్బాయి చూడు, నువ్వు అమూల్యతో మాట్లాడాలి అంటే మేం మాట్లాడిస్తే తను మాట్లాడే రకం కాదు. అక్కడ ఉంది రామరాజు చిన్న కూతురు. చూడు, నువ్వేదో ఒకటి చేసి ఆ అమ్మాయి దృష్టిలో హీరో అవ్వాలి. అప్పుడే ఆ అమ్మాయి నీతో మాట్లాడడానికి ఒప్పుకుంటుంది అని చెప్పడంతో ఒక్కసారిగా విశ్వక్, ఏం మాట్లాడుతున్నారు మీరు? తనతో మాట్లాడించడానికే కదా మీకు డబ్బులిచ్చింది. 10 లక్షలు తీసుకొని ఇప్పుడు తన దృష్టిలో నేను హీరో అవ్వాలి, నా అంతట నేనే తన కళ్ళల్లో పడాలి అంటూ ఏదేదో చెప్తున్నారు అని అంటుంటే, అయ్ బాబాయ్ అది కాదబ్బాయి, సుడు నువ్వు అమూల్య దృష్టిలో హీరో కావాలి కదా. హీరో అవ్వాలి అంటే ముందు తన కళ్ళ ముందు నువ్వేదో ఒకటి చెయ్యాలి కదా. అలా చేస్తేనే ఆ అమ్మాయిలు అబ్బాయిల వైపు కన్నెత్తి చూస్తారు, అలాగే ఇష్టపడతారు అని అంటుంటే, ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు అని అంటుంటే, చూడు నువ్వేం చెయ్యొద్దు, కేవలం అమూల్యని కాపాడు అని అంటుంటే, చిచి నేను దాన్ని కాపాడేదేంటి అని చెప్పి ఇక విశ్వక్క మాట్లాడుతుంటే ఒక్కసారిగా వల్లి షాక్ అయ్యి, అదేంటి నువ్వు అమూల్యని ప్రేమిస్తున్నానన్నావు కదా, మరి తనని కాపాడేదేంటి అని అంతలా ఆశయించుకుంటున్నావు? అసలు నువ్వు నిజంగానే అమూల్యని ప్రేమిస్తున్నావా లేదా అని అంటుంటే ఒక్కసారిగా విశ్వక్, అమ్మో ఈ తింగరదానికి నా మీద అనుమానం వచ్చినట్టుంది. లేదు లేదు, నేను ఎలా అయినా సరే వీళ్ళని నమ్మేలా చేయాలి. ఎవరు చెప్పారు? నేను అమూల్యని ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తున్నాను. తను ఒప్పుకుంటే ఇప్పుడే ఈ క్షణమే తన మెడలో తాళి కడతాను. అయినా మీరు అలా మాట్లాడుతున్నారేంటి? నా అంతటి నేను తన దగ్గరికి వెళ్ళి నా ప్రేమని చెప్తే తను యాక్సెప్ట్ చేయదన్న ఉద్దేశంతోనే మీకు డబ్బులిచ్చి మీ సహాయాన్ని తీసుకుంటున్నాను. కానీ మీరేంటి ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పి ఇక విశ్వకైతే వాళ్ళిద్దరినీ డబ్బులు మాట తీసుకొచ్చి భయపెడుతుంటాడు. ఇక భాగ్యమైతే విశ్వకి ఏదో చెప్తుంది. ఒక్కసారిగా విశ్వక్, అదెంత పని, అట్లాంటిది నాకు చాలా అంటే చాలా ఈజీ అని చెప్పి ఇక విశ్వకైతే అక్కడి నుంచి వెళ్ళి కొంతమంది రౌడీల్ని పురమాయిస్తాడు. ఇక ఆ రౌడీలైతే అమూల్యని ఆట పట్టిస్తూ ఉంటారు. ఇక అమూల్య అయితే తన కొంగుని బిగించి, రేయ్ పిచ్చి పిచ్చి నాటకాలు వేశారంటే నేనేం చేస్తానో కూడా నాకే తెలీదు, ఏంట్రా నన్నే ర్యాగింగ్ చేస్తున్నారా అని అంటుంటే, చూడు పాపా, నిన్ను ర్యాగింగ్ చేయడం కాదు, నీ మీద మాకున్న ప్రేమని చెప్తున్నాం. ఆయన ఇంత అందమైన అమ్మాయిని రామరాజు బాగానే కన్నాడు, అసలు ఇంత అందాన్ని ఊర్లో పెట్టుకుని ఇన్నాళ్ళు కళ్ళు మూసుకున్నాం అని చెప్పి వాళ్ళైతే ఇక అమూల్యని వాళ్ళ మాటలతో ర్యాగింగ్ చేస్తూ ఉంటే ఇంతలో విశ్వక్ వాళ్ళని కొట్టబోయేసరికి అమూల్య వాళ్ళని చితకబాతుంది. ఇక విశ్వక్ అయితే అమూల్యని సేవ్ చేద్దామని వెళ్ళేలోపే వాళ్ళందరినీ చితకబాదడం చూసిన విశ్వక్ భయపడిపోతాడు. ఇదేంటి, ఇది ఇంత ఇట్లా ఉంది, దీన్ని నా వైపుకు తిప్పుకోవాలంటే నేను ఎంత కష్టపడాలో అని అనుకునేలోపే ఇక ఒక అతను వెనక నుంచి అమూల్యని కొట్టబోతుంటే ఇక విశ్వక్ అడ్డుపడతాడు. అలా అడ్డుపడ్డంతో విశ్వక్ తలకి బలంగా గాయం తగులుతుంది. ఇక విశ్వక్ అయితే తన చేతిలో ఉన్న కర్రని లాక్కొని అతన్ని గట్టిగా కొడతాడు. ఇక వెంటనే అమూల్య అయితే విశ్వక్ తనని కాపాడడం చూసి చాలా షాక్ అవుతుంది. అలాగే తన వల్ల విశ్వక్కి గట్టిగా గాయం తగలడంతో ఇక తన ఓణిని చింపి విశ్వక్ తలకి కడుతుంది. ఇక విశ్వక్ అయితే నీకేం కాలేదు కదా అమూల్య అని చెప్పి అమూల్యని అడుగుతుంటే, నాకేం కాలేదు, కానీ నువ్వే చిన్నపిల్లల్లాగా తలకి దెబ్బ తగిలించుకున్నావు. ఆయన ఇంతమందిని కొట్టాను, కనీసం నాకు చిన్న ఘాటు కూడా పడలేదు. నువ్వు ఒక్క వ్యక్తితోనే అంత పెద్ద దెబ్బ తగిలించుకున్నావేంటి అని చెప్పి ఇక అమూల్య అయితే విశ్వక్ని వెటకారంగా మాట్లాడుతుంది. విశ్వక్ అయితే, చూడు అమూల్య, నువ్వు నా మేనత్త కూతురువి, అంటే నాకు మరదలివి. నీకు నా కళ్ళ ముందే ఇంత ప్రమాదం జరుగుతుంటే ఎలా చూస్తూ తట్టుకోగలను? అందుకే నీకు తగలాల్సిన దెబ్బని నాకు తగిలేలా చేసుకున్నాను. ఇప్పుడు నీకు బాగానే ఉంది కదా అని చెప్పి ఇక విశ్వకైతే అమూల్యతో మాటలు కలుపుతాడు. అలా ఇద్దరు కూడా కొద్దిసేపు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఇంతలో ప్రేమ అయితే ధీరజ్ దగ్గరికి వెళ్తుంది. ధీరజ్ని పిలుస్తుంది. ధీరజ్ అయితే చెప్పు ప్రేమ అని అంటూ ఉంటే ఇక ప్రేమ అయితే ధీరజ్తో, చూడు, మొన్న నేను నిన్ను ఒక విషయం గురించి అడిగాను, కానీ నువ్వప్పుడు నాకు ఎట్లాంటి సమాధానం చెప్పలేదు. కానీ ఇప్పుడన్నా చెప్తామని ఆశతో ఇక్కడికొచ్చాను అని అంటుంటే ఇక ధీరజ్ ప్రేమ మాటలకి ఏం అర్థం కానట్టుగా నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు అని అంటుంటే, చూడు ధీరజ్, ఆ రోజు నేను దేని గురించి మాట్లాడానో నీకు తెలుసు, కానీ నువ్వు మళ్ళీ అడుగుతున్నావంటే ఆ విషయాన్ని నాతోనే చెప్పించాలనే కదా. సరే చెప్తాను విను. నాకు నువ్వంటే చాలా ఇష్టం, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. ఒకవేళ నీకు కూడా నా మీద అంతే ప్రేమ ఉంటే, నా ప్రేమని అంగీకరిస్తే నా అంతా అదృష్టవంతురాలు ఎవ్వరు ఉండదు. I love you, I love you Dheeraj అని చెప్పి ఇక ప్రేమ వెనక్కి తిరిగి చూస్తుంది. ఒక్కసారిగా ప్రేమ అయితే షాక్ అయిపోతుంది. రానున్న ఎపిసోడ్స్లో అసలు ధీరజ్ ప్రేమకి ఎందుకు అంతలా షాక్ ఇచ్చాడు? ధీరజ్ కూడా ప్రేమని ప్రేమిస్తున్నానని, అలాగే తన ప్రేమని యాక్సెప్ట్ చేస్తున్నానన్న సంగతి ధీరజ్ ప్రేమకి ఎలా చెప్పబోతున్నాడు? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ